సోదరీ సోదరులారా, బాగున్నారా? క్రీస్తునందు అనుదినము ఆనందిస్తున్నారా? బైబిలు సందేశాలు మనకు అర్థం కావాలంటే బైబిలు గ్రంథకర్త అయిన దేవుణ్ణి మనం వ్యక్తిగతంగా ఎరిగి ఉండాలి. ఆయనతో మనకు వ్యక్తిగత సంబంధము, సహవాసము ఉండాలి. ఆయనను ప్రేమించాలి. అప్పుడు బైబిలు దేవుని వాక్యమై మనతో, మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగతంగా మాట్లాడుతుంది. కీర్తనలు ఇరవై ఐదు పద్నాలుగో వచనం, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గలవారికి తెలిసి ఉన్నది. ఆయన తన నిబంధనను వారికి తెలియచేస్తాడు. దేవుడు తన స్నేహితులకు రహస్యాలు చెప్తాడు. న్యాయవిధులను బట్టి వారిని నడిపిస్తాడు. తన మార్గమును దీనులకు నేర్పుతాడు. అంతేకాదు, పరిశుద్ధాత్మ మనలను సర్వసత్యములోకి నడుపుతాడు. దేవుని సర్వచిత్తానికి విశ్వాసి తన చిత్తమును అప్పగించాలి, లోబరచాలి. అంతేకాని దేవుని చిత్తాన్ని నీ స్వంత చిత్తానికి మలుచుకునే ప్రయత్నం చేయకూడదు. అది అపచారం. దేవుని చిత్తానికి లోబడేవారికి వినయశీలం అలవడుతుంది. చిరునవ్వుతో వారు వ్యక్తిగతంగా తమ సిలువనెత్తుకొని యేసును వెంబడిస్తారు. ఏకాంత ప్రార్థన ఎడతెగక చేస్తూ ఉండాలి. ఒంటరిగా ఉన్నప్పుడు చేసే ప్రార్థన మనఃపూర్వకమైనదై బలము గలదై ఉంటుంది. నీ ప్రార్థన ముగింపులో యేసు ప్రభువు తానే సంతకం పెట్టినట్లు అర్థం. అదే యేసు నామమున చేసే ప్రార్థన. దేవుని వాక్యానుసారమైన ప్రార్థన దేవుడు సత్వరంగా ఆమోదించి జవాబిచ్చే ప్రార్థన. వాక్య అధ్యయనం, ప్రార్థన ఈ రెండూ సమపాళంలో ఉండాలి. వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడిన తరువాత నీవు ప్రార్థనలో దేవునితో మాట్లాడడం మంచిది. ప్రభువు మాట్లాడు, నీ దాసుడు వింటున్నాడు అన్నప్పుడే ప్రభువు విను, నీ దాసుడు మాట్లాడుతున్నాడు అని చెప్పే ఆధిక్యం మనకు కలుగుతుంది. ప్రార్థనకు బైబిలు ధ్యానానికి మధ్య సరైన పొందిక ఉండాలి. సమతౌల్యం పాటించాలి. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం ప్రకారం ఒకరినొకరు కీర్తనలతో, సంగీతములతో, ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరిస్తూ మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుతూ కీర్తిస్తూ ఉండాలి. ఈ రోజున సైతాను ఎంతో విజృంభిస్తున్నాడు. ప్రభుత్వాలలో, రాజకీయాలలో, క్రీడారంగంలో, సామాజిక వ్యాసంగాలలో, వినోద కాలక్షేపాలలో సైతానుదే పైచేయి. ఇది సైతాను యుగం.
వాడే ఈ యుగ సంబంధమైన దేవత దేవుడు. వాడే లోకాధిపతి. దేవుని బిడ్డలారా, అప్రమత్తులై ఉండండి, ప్రార్థన చెయ్యండి, వాక్యం ధ్యానించండి. వెనకటికి ఒక పిరికివాడు పొదస్తమానము ఏదో ఆలోచిస్తూ కాలం గడిపేవాడు. తనలో తానే ఏదో మాట్లాడుతూ ఉంటాడు. అతడు ప్రతిరోజు పొద్దున్నే నిద్రలేస్తాడు. ఎంతో తీరిక సమయం. తాను ఉద్యోగ విరమణ చేసిన పింఛనుదారుడు. చస్తానేమో అని భయం. నిద్ర లేవగానే వార్తాపత్రిక తెరుస్తాడు. అందులో మరణ వార్తల పేజీ ఎగాదిగా చూస్తాడు. చనిపోయిన వారి పేర్లలో తన పేరు లేదుగదా అని నిర్ధారణ చేసుకుని మళ్లీ పడుకొని నిద్రపోతాడు. ఇదెక్కడి వేదాంతం? ఎప్పుడో ఒకరోజు చనిపోతాడు గదా. బతికి ఉండగా యేసును గురించి ఇతరులకు సాక్ష్యం ఇవ్వాలి. మాటలు విలువైనవి, వాటిని సరిగా వాడకుండా వృధా చేస్తున్నారు. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం అంటోంది, మనుష్యులు ఒక్కసారే మృతి పొందాలని నియమించబడింది, ఆ తరువాత తీర్పు జరుగుతుంది. ఉబుసుపోక కబుర్లు, బాతాఖానీలతో చాలా సమయం వృధాగా ఖర్చయిపోతుంది. చెప్పటానికి ఏమీ ఉండనప్పుడు అనవసరమైన పిచ్చాపాటి కబుర్లు మొదలవుతాయి. మాట్లాడడం దేవుడిచ్చిన తరుణం, గొప్ప అవకాశం. ప్రజోపయోగకరమైన మాటలు మనకుండాలి. వాటిని సంభాషణలో మనం ప్రయోగించాలి. దేవుడే నిన్ను మాట్లాడిస్తే అందులో ఒక్క వ్యర్థపదం కూడా ఉండదు. అందరికీ అర్థమయ్యేటట్లు దేవుడు మాట్లాడతాడు. యేసు ప్రభువు మాటలు చిన్న పిల్లలకు కూడా బాగా అర్థమయ్యేవి. అందుకే పిల్లలు ఆయన దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన ఒళ్ళో వాలిపోయేవారు. పేతురన్నాడు, మేము ఎక్కడికి వెళ్ళగలము? నీ వద్దనే నిత్యజీవపు మాటలున్నాయి. హృదయము నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. నీవు ఏం మాట్లాడతావు అనేది నీ హృదయ సంస్కృతిని బట్టి ఉంటుంది. హృదయాన్ని గురించి బైబిలు పలు విధాలుగా చెబుతోంది. మూయబడిన హృదయం, తెరువబడిన హృదయం, విరిగి నలిగిన హృదయం, బండబారిన హృదయం, మెత్తని హృదయం. కీర్తనలు యాభై ఒకటి పదిహేడో వచనంలో గేయకారుడైన దావీదన్నాడు, దేవా, విరిగి నలిగిన హృదయాన్ని నీవు నిర్లక్ష్యం చేయవు. బైబిలు సైకాలజీ చెబుతోంది, హృదయం నీ జీవమునకు కేంద్రం. తెలివికి, ఉద్రేకాలకు, చిత్తానికి కూడలి స్థానం హృదయం.
బైబిలు పరిభాషలో మనసులోని మనసే హృదయం. హృదయము ప్రభువుకిస్తే ఆయన జీవం నీదే అవుతుంది. అంతేగా మరి. శ్రోతలు వింటున్నారా? మనిషిలో అంతఃసంఘర్షణ ఉంది. క్రీస్తునందు సంఘర్షణలు నిర్మాణాత్మకంగా మారిపోతాయి. మన ఉద్రేకాలు సమతూకంలో ఉండేది క్రీస్తునందే. క్రీస్తునందు రెండు విభిన్న ప్రవృత్తులు పరస్పర సంపూరకములై మన వ్యక్తిత్వానికి నిండుదనాన్ని సంతరిస్తాయి. యేసు కోపంతో దేవాలయంలో జరిగే వర్తకాన్ని గద్దించాడు. యెరూషలేము అధోగతిని చూచి వలవల ఏడ్చాడు. తనను ఎదిరించే వారికి ఎంతో హుందాగా అధికారాన్ని వ్యక్తం చేస్తూ మాట్లాడిన యేసు చిన్న పిల్లలను ఎత్తుకొని ముద్దాడి దేవుని రాజ్యం ఇలాంటి వారిదే అన్నాడు. మానవీయ లక్షణాలను మట్టిలో కలిపి రాక్షసత్వానికి ప్రతీకలుగా వ్యవహరించే దౌర్జన్యపరులను, మతహత్యా రాజకీయాలను నిరోధిస్తూ మరో చెంప తన పాదాలకు అత్తరు పూసి అభిషేకించే విశ్వాసిని ప్రశంసిస్తూ యూదాలోని నిరర్ధక ఆర్థిక దృక్పథాన్ని నిరసించాడు. ఈ యేసే రాజులకు రాజై ప్రభువులకు ప్రభువై రాబోతున్నాడు. సరే రండి, ప్రార్థన చేసుకుందాము. ప్రేమమూర్తి దేవా, గొప్ప తండ్రి, అబ్బా నాయనా, నీకు స్తుతులు. మాతో నీవు మాట్లాడితే మేము బ్రతుకుతాము. నీ నోట వెలువడే ప్రతి మాట మమ్ములను మరణము నుండి జీవమునకు, చీకటి నుండి వెలుగునకు, అసత్యము నుండి సత్యమునకు నడిపిస్తుంది. మమ్ములను బంధకముల నుండి విడిపిస్తుంది. నీ చేయి చాచి మమ్ములను ఆశీర్వదించుమని, రోగులను బాగుచేసి నిరాశ నిస్పృహల్లో ఉన్న వారికి ఉజ్జీవం ప్రసాదించుమని, మా దేశమందలి స్థానిక సంఘములను, సంఘ కాపరులను, సువార్తికులను ఆశీర్వదించుమని, మా దేశమును, దేశ ప్రజలను, పరిపాలకులను, అధికారులను దీవించుమని, దేశమును స్వస్థపరచుమని, నేటి వాక్య ఆశీర్వాదములు మాకు మెండుగా ప్రసాదించుమని యేసుక్రీస్తు వారి మహానామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.